వరుస దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్జిల్లా దొంగల ముఠాకు సంగారెడ్డి జిల్లా పోలీసులు చెక్ పెట్టారు. వారి వద్ద నుండి సుమారు 36 లక్షల విలువగల 43 తులాల బంగారం, 5 కిలోల వెండి, 2 మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నట్లు జిల్లా అదనపు ఎస్పీ ఏ సంజీవరావు తెలిపారు. సంగారెడ్డి పట్టణంలోని జిల్లా పోలీసు కార్యాలయంలో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అదనపు ఎస్పీ సంజీవరావు మాట్లాడుతూ, నిందితులు జాదవ్ జైరాం, జాదవ్ శంకర్, ఇప్పు సింగ్ అనే ముగ్గురు వ్యక్తులు ముఠాగా ఏర్పడి సంగారెడ్డి, మెదక్, సిద్దిపేట, సిరిసిల్ల తదితర జిల్లాల్లో దొంగతనాలకు పాల్పడినట్లు చెప్పారు. గ్రామ శివారు ప్రాంతంలో తాళం వేసిన ఇండ్లను ఎంచుకుని రాత్రిపూట నేరాలకు పాల్పడుతూ తప్పుడు మార్గంలో డబ్బులు సంపాదిస్తూ వీరు జల్సాలు చేస్తున్నారని అన్నారు. గత నెల జూన్ 2వ తేదీన అర్ధరాత్రి సంగారెడ్డి జిల్లా అందోల్ మండలం ఎర్రారం గ్రామంలో తాళం వేసి ఉన్న 8 ఇండ్లు, జూన్ 8వ తేదీన అర్ధరాత్రి మాసాన్పల్లి గ్రామంలో తాళం వేసి ఉన్న 4 ఇండ్లు, జూన్ 14వ తేదీన అర్ధరాత్రి చౌటాకూర్ గ్రామంలో తాళం వేసి ఉన్న 5 ఇండ్లలో తాళాలు పగులగొట్టి దొంగతనాలకు పాల్పడి బంగారు వెండి ఆభరణాలతో పాటు నగదు చోరీ చేయడం జరిగిందన్నారు. ఈ నేరాలకు సంబంధించి జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు సంగారెడ్డి డీఎస్పీ సత్యయ్య గౌడ్, జోగిపేట సిఐ అనిల్ కుమార్ పర్యవేక్షణలో పుల్కల్ ఎస్ఐ శ్రీకాంత్, జోగిపేట ఎస్ఐ అరుణ్ కుమార్ కొంతమంది సిబ్బందితో టీంను ఏర్పాటు చేసి అంతర్జిల్లా దొంగల ముఠాను పట్టుకోవడానికి గాను దొరికిన క్లూస్తో గత నెల రోజులుగా గాలిస్తూ శుక్రవారం ఉదయం సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గం సిర్గాపూర్ మండలం బిబియానాయక్ తాండాలో నేరస్తులను అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు. వారిని విచారించగా వారు చేసిన నేరాలను ఒప్పుకోవడంతో వారి వద్ద నుండి కొంత నేర సొత్తును మరియు వీరి వద్ద నుండి దొంగ సొత్తు తీసుకుంటున్న మాలిభాయ్, రాకలీభాయ్ నేరానికి ఉపయోగించిన బైక్లు మరియు సెంట్రింగ్ రాడ్, గ్లౌస్లను రికవరీ చేసినట్లు తెలిపారు. నిందితులు జాదవ్ జైరాం, జాదవ్ శంకర్లది సంగారెడ్డి జిల్లా సిర్గాపూర్ మండలం బిబ్లియనాయక్ తాండా, ఇప్పు సింగ్ రాథోడ్ది సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ మండలం చందర్ నాయక్ తాండా అని జిల్లా అదనపు ఎస్పీ సంజీవరావు చెప్పారు. ఈ కార్యక్రమంలో Sangareddy DSP Satyaiah Goud, Jogipet CI Anil Kumar, Jogipet SI Arun Kumar, Pulkal SI Srikanth, CCS team సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ అంతర్జిల్లా దొంగల ముఠాను పట్టుకొన్న మొత్తం టీంకు రివార్డులు అందించడం జరుగుతుందని అన్నారు.
మనకి ప్రస్తుతానికి ఒక ముగ్గురు ఇంటర్ డిస్ట్రిక్ట్ దొంగలు, వీళ్ళు నైట్ హెచ్బి చేసే దొంగలు. ఒక అతని పేరు జయరామ్, ఇంకో ఆయన శంకర్, ఇంకో ఆయన ఇప్పు సింగ్. వీళ్ళు నారాయణఖేడ్ ఏరియాకి సంబంధించిన బాబా నాయక్ తండాకు సంబంధించిన దొంగలు.
సిర్గాపూర్ మండల్. గత 6-7 సంవత్సరాలుగా వీళ్ళు 108 హెచ్బి కేసులు చేసినారు. వీళ్ళు 108 హెచ్బి కేసులు చేసినారు. ఈ కేసులు చాలా మట్టుకి సంగారెడ్డి, కామారెడ్డి, సిద్దిపేట్, నిజామాబాద్, కామారెడ్డి, జగిత్యాల్, మెదక్ డిస్టిక్లో రాత్రిపూట దొంగతనాలు చేస్తున్నారు. ఈ గ్యాంగ్ ఒక 8 మెంబర్స్ గ్యాంగ్. దీంట్లో ప్రస్తుతం ఒక 5గురు జైల్లో ఉన్నారు. మిగతా ముగ్గురు ఇప్పుడు అరెస్ట్ చేసిన ముగ్గురు బయట ఉన్నారు. ఈ బయట ఉన్న ఈ ముగ్గురు దొంగలు కూడా లాస్ట్ ఒక 6 మంత్స్లో 41 దొంగతనాలు చేసినారు. ఈ 41 దొంగతనాలు అల్లాదుర్గ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో 9, జోగిపేట పోలీస్ లిమిట్స్లో 3, పుల్కల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో 2, పెద్ద శంకరంపేట, చిన్న శంకరంపేట పోలీస్ స్టేషన్లో 2, పిట్లం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో 3, సిద్దిపేట గౌరారం డిస్ట్రిక్ట్ గౌరారం పోలీస్ స్టేషన్లో 8 కేసులు, గంభీరావుపేట పోలీస్ స్టేషన్లో 3, కోనరావుపేట పోలీస్ స్టేషన్లో 2. ఈ విధంగా గత 6 నెలల్లో వీళ్ళు చేసిన దొంగతనాలు 41. వీళ్ళు రాత్రిపూట విలేజెస్లో ఒక్కొక్క విలేజ్లో ఐరన్ రాడ్, గ్లౌస్ యూజ్ చేస్తారు, ముఖాలకి మాస్క్ పెట్టుకుంటారు, ఎక్కడ కూడా ఫింగర్ ప్రింట్స్ రాకుండా జాగ్రత్త తీసుకుంటారు. ఈ నేరస్తుల నుండి ప్రస్తుతానికి ఒక 4.5 5 కేజీల వెండి వస్తువులు, 41 తులాల బంగారం, ఈ 41 కేసులకు సంబంధించిన ప్రాపర్టీ రికవరీ చేయడం జరిగింది. ఈ నేరస్తులు గత 10 సంవత్సరాలుగా వీళ్ళు దొంగతనాలు చేస్తున్నారు. గత 10 సంవత్సరంలో జయరామ్ అని చెప్పేసి ఇప్పుడు అరెస్ట్ చేయబడ్డ టీం లీడర్ 108 కేసుల్లో వాంటెడ్. ఒక సిద్దిపేట జిల్లాలో ఇతని మీద ఒక 14 వారెంట్లు పెండింగ్ ఉన్నాయి. సో ప్రస్తుతానికి వీళ్ళని 41 కేసులో కూడా కస్టడీ తీసుకొని కన్ఫెషన్ కంప్లీట్ చేయడం జరిగింది. ఈరోజు అరెస్ట్ చేసి ప్రొడ్యూస్ చేస్తున్నాం. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ గురించి కూడా వీళ్ళని కస్టడీ తీసుకుని మళ్ళీ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ పూర్తి చేస్తాం. టూ వీలర్స్ వెళ్ళిపోతారు. టౌన్లో ఎక్కడెక్కడ ఇంటీరియర్ విలేజ్ల్లో ఒక రాత్రి ఒక ఊరికి వెళ్ళిన తర్వాత ఒక ఇంట్లో దొంగతనం చేసి మళ్ళీ వెనకకి రారు. ఒక విలేజ్ వెళ్ళిన తర్వాత ఆ విలేజ్లో 2-3 ఇండ్లు తాళాలు వేసి ఉన్నాయనుకోండి, 2-3 ఇండ్లు దొంగతనం చేస్తారు. వేరే స్టేట్కి వీళ్ళు వెళ్ళలే,
ఓన్లీ మన ఇంటర్ డిస్ట్రిక్ట్
ఇంటర్ డిస్ట్రిక్ట్ మనకు telangana జిల్లాల్లో వీళ్ళు అఫెన్స్ చేస్తారు.
అంటే మన 8 జిల్లా
అయితే వీళ్ళకి ఇంకో ఏమో ఏంటంటే ఎక్కడైతే చెరుకు పంట ఉంటుందో ఆ చెరుకు పంట ఏరియాలో వెళ్ళేసి చెరుకు కొట్టే క్రమంలో ఆ చెరుకు కొట్టడానికి వెళ్ళేసి మాట్లాడి అక్కడ క్యాంప్ వేసి డేలో చెరుకు కొడతారు, నైట్లో దొంగతనం చేస్తారు. రాత్రి వాళ్ళు కష్టపడ్డ DSP Sangareddy, CI Jogipet, CCS inspector Mallesh, ఎస్ఐ జోగిపేట్, ఎస్ఐ పుల్కల్ వీళ్ళందరూ కూడా ఎస్పీ గారు రివార్డులు ప్రకటించినారు. ఎస్పీ గారి తరఫున వీళ్ళకి రివార్డు అందజేయడం జరుగుతుంది.